ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో జీసస్ కాలింగ్ మినిస్ట్రీ మహిమగల సంఘం తరపున మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్న వందనాలు. బైబిల్ స్టడీకి వచ్చిన బిడ్డలందరికీ కూడా చాలా ఉన్నతమైన, ఎవరికి లేని ధన్యత దేవుడు మీ అందరికీ ఇచ్చాడు. మరి చాలా చక్కగా దేవుని వాక్యాన్ని మనం పరిశీలిద్దాం ఒకసారి. మరి బాగున్నారమ్మా? బాగున్నారా? హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగుగాక.
చాలా చక్కగా బైబిల్ స్టడీకి వచ్చారు. చాలా లోతైన మాటలు మర్మాలు మనం తెలుసుకుందామండి. చాలా అమూల్యమైన మాటలు. ఎందుకంటే ఈ మాటలు వింటే దేవుడు పరలోకాన్ని నీకు ఇస్తాడు. ఈ మాట మీద లక్ష్యం ఉంచితే ఎవరికి మేలు? మీకే మేలు, మీరు విన్నవారికి మేలు. ఈ మాటలు వినాలి, శ్రద్ధగా వినాలి, క్రమంగా వినాలి, క్రమశిక్షణ కలిగి ఉండాలి, భయభక్తులు కలిగి ఉండాలి, యథార్థంగా ఉండాలి. మన పితరులు చూసుకున్నట్టయితే మన యేసుక్రీస్తు ప్రభు శిష్యులను బట్టి మంది శ్రద్ధగా యథార్థంగా విన్నారు కాబట్టే యేసులాగా జీవించారు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభులాగా జీవించిన వ్యక్తులుగా మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు ఏదైతే ఈ లోకంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కిందట యేసుక్రీస్తు ప్రభు జన్మించినప్పుడు ఇక్కడ ఈ లోకంలో ఏవైతే కార్యాలు చేశాడో, ఎన్నైతే అద్భుతాలు చేశాడో, చనిపోయిన వారితో సైతం లేపిన మన యేసుక్రీస్తు ప్రభు గురించి మనం లేఖనాలు ఎన్నోసార్లు మనం చదువుకున్నాం. మరి ఆ శ్రద్ధ, ఆ క్రమము, ఆ క్రమశిక్షణ, యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాటల మీద వారు లక్ష్యం ఉంచారు. ఎవరు? పన్నెండు మంది శిష్యులు. ఎవరు ఉంచారండి?
పన్నెండు మంది.
పన్నెండు మంది శిష్యులు ఉంచారు. అందుకే ఆయన ఏం చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు? నన్ను పోలి మీరు నడుచుకోండి. అపోస్తులైన పౌలు కూడా అంటే ఉన్నాడు, అలాగే అంటున్నాడు, నన్ను పోలి మీరు నడుచుకొనుడి అని. ఎందుకంటే క్రీస్తును నేను పోలి నడుచుకుంటున్నాను, మీరును నన్ను పోలి నడుచుకున్నాడని అపోస్తులైన పౌలు గారు చెలవిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. సహోదరి సహోదరుడా, ఈ సమయంలో చాలా చక్కగా మీరు బైబిల్ స్టడీలో మీరు మాటలు వింటూ ఉన్నారు. చాలా యేసుక్రీస్తు ప్రభు ఎలాంటి అద్భుతాలు చేశాడు, అలాగే శిష్యులు కూడా అలాంటి అద్భుతాలు చేసినట్టుగా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు చేశారు ఆ అద్భుతాలు అంటే వాళ్ళకి ఏముంది? ఏముంది? భయభక్తులు ఉంది. ఆన్సర్ రావాలి, మీ నోరులు తెరవండి బాగా. హల్లెలూయా.
ఏం చేశాడు ఇక్కడ ఈ లోకంలో దేవుడు? యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడమ్మా? అద్భుతాలు చేశాడు. చనిపోయిన వారితో లేపాడు. మన శిష్యులు ఆయన మాట మీద లక్ష్యం ఉంచారు కాబట్టి, ఆయన చెప్పిన మాట విన్నారు కాబట్టి, యథార్థంగా వాళ్ళ జీవితంలో ఆయన చెప్పిన మాటలు శ్రద్ధగా విన్నారు కాబట్టి వాళ్ళు కూడా అద్భుతాలు చేసినట్టుగా మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. అరవై ఆరు పుస్తకాల్లో బైబిల్లో పరిశుద్ధ గ్రంథంలోకి మనము పరిశీలన చేసినట్లయితే చూద్దాం. చూడండి, ఈరోజు అంశం ఈ బైబిల్ స్టడీలో మృతి చెందగా తిరిగి బ్రతికించిన వారు. ఏమంట? బ్రతికించారు అంటే చనిపోయిన వారిని ఏం చేశారంట? బ్రతికించారు. బ్రతికించారు. చనిపోయారు కానీ వాళ్ళ వాళ్ళ విశ్వాసాన్ని బట్టి, వాళ్ళ నమ్మకాల బట్టి, వాళ్ళు గొప్ప నిరీక్షణ బట్టి బ్రతికారు. అలాంటి వ్యక్తుల గురించి మనం విందామా బైబిల్లో? చూద్దాం చూడండి, విందాం. ఆసక్తి ఉందా మీకు? ఉందా అండి? చూద్దాం చూడండి, మొదటి రాజులు ప్రభు పదిహేడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం కనిపిస్తుంది. చూద్దాం చూడండి.
యెహోవా ఏలియా చేసిన ఏలియా చేసిన ప్రార్థన
యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ ఆ చిన్నవానిని
ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణము మరలా రానిచ్చినప్పుడు
ప్రాణము మరలా రాణించినప్పుడు వాడు బ్రతికెను.
వాడు బ్రతికెను.
చప్పట్లు కొడదాం దేవుని మహిమపరచుదాం. అక్కడ ఎవరున్నారు?
ఏలియా ప్రార్థన
ఏలియా ప్రార్థన. ఎవరి ప్రార్థన?
ఏలియా ప్రార్థన
ఏలియా ప్రార్థన. ఏలియా ఎవరు?
దేవుని సేవకుడు.
దేవుని సేవకుడు. దేవుని సేవకునిగా ఏలియా ప్రార్థన చేశాడంట. ఎవరి కోసం చేశాడు? ఆ చిన్నవాని గురించి. ఏ చిన్నవాని గురించి ఎందుకు చేయాల్సి వచ్చింది ప్రార్థన? చనిపోయాడు కాబట్టి. చనిపోయాడు కాబట్టి ప్రార్థన చేశాడు. మరలా ఏమిచ్చాడు దేవుడు? ప్రాణమిచ్చాడు. చప్పట్లు కొడదాం దేవుని మహిమ కలుగును గట్టిగా. హల్లెలూయా. ఎంత చక్కటి మాట అండి. ఎంత ప్రార్థన చేస్తే అంత శక్తి ఉందా? ఎస్, శక్తి ఉంది. విశ్వాస కలిగిన ప్రార్థన దేవుడు వింటాడండి. నీకు అసాధ్యమైనది ఏమీ లేదు. దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన వినేవాడై ఉన్నాడు. విశ్వాస కలిగిన ప్రార్థన నువ్వు చెయ్యాలి. చూసావా? విశ్వాస కలిగిన ప్రార్థన ఎవరు చేశారు నాయన? ఏలియా ప్రార్థన చేశాడు కాబట్టి ఆ చిన్నవానికి ప్రాణము తిరిగి వచ్చెను.
ప్రాణం వచ్చి
ఎంత గొప్ప మాట అండి. ఎంత గొప్ప విశ్వాసం ఉంది చూడండి వాళ్ళకి. ఆ చిన్నవానికి ప్రాణం తిరుగా దేవుడు ప్రార్థన విన్నాడంట.
ప్రార్థన విని ఆ ప్రాణాన్ని మరలా పంపించినట్టుగా చూస్తూ ఉన్నాం లేఖనాల్లో. ఎక్కడైనా ఉందండి? ఎక్కడైనా ఏ చరిత్రలోనూ చూసుకుంటున్నారా? ఎవరైనా చెప్పగలరా? చూసావా దేవుని లేఖనాలు? అందుకే మహాజ్ఞానం ఉంది. ఆ రహస్యం తెలుసుకునడానికి బైబిల్ స్టడీకి రండి అంటూ ఉండేది మీ అందరికీ ప్రకటనలు చేయబడుతూ ఉన్నాయి. ఎందుకంటే లోతైన మాటలు, మర్మాలు తెలియపరుస్తూ ఉన్నాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభును బట్టి. చాలా చక్కటి విషయాలు మనము వింటూ ఉన్నాం. చదువున్నాను ఇంకా రెండవ రాజులకు రండి, నాలుగో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచ్చిన.
మంచం మీద ఎక్కి బిడ్డ మీద తన్ను చాచుకొని తన నోరు వాని నోటి మీదను, తన కండ్లు వాని కండ్ల మీదను, తన చేతులు వాని చేతుల మీదను ఉంచి బిడ్డ మీద పొడుగుగా పండుకొనగా ఆ బిడ్డ ఒంటికి వెట్ట వెట్టపుట్టెను. తాను దిగి ఇంటిలో ఇవతల నుండి అవతలకు ఒకసారి తిరిగి నడిచి మరలా మంచం మీదకి ఎక్కి వాని మీద పొడుగుగా పండుకొనగా బిడ్డ ఏడు మార్లు తుమ్మి కళ్ళు తెరిచెను.
హల్లెలూయా, హల్లెలూయా. ఎవరున్నారు అక్కడ? ఎవరు చేశారు అలా?
ఎలీషా
ఎలీషా. మొట్టమొదటి వ్యక్తి ఎవరు? ఏలియా. ఈ రెండవ వ్యక్తి ఎవరు? ఎలీషా. ఎలీషా గురించి మరొకసారి చదువునా.
తానే లోపలికి పోయి
తానే లోపలికి పోయాడంటే ఎవరు పోయారు?
ఏలియా
ఎలీషా పోయాడు. ఎవరున్నారు అక్కడ? ఆ చిన్న ఆ చిన్న బాలుడు ఉన్నాడు.
ఒక బిడ్డ మీద బాలుడు.
ఏం చేస్తున్నాడు చిన్న బాలుడు? చనిపోయాడు. చనిపోయినప్పుడు తానే లోపలికి పోయి ఎలీషా వారిద్దరే, ఎంతమంది ఉన్నారట?
వారిద్దరే లోపల ఉండగా
ఇద్దరే. ఆ లోపల ఉండగా తలుపు వేశాడంట.
లోపలుండగా తలుపు వేసి
ఎవరు వేశారు?
ఎలీషా
ఎలీషా. ఎలీషా తలుపు వేశాడు. ఆ బిడ్డ దగ్గరికి లోపలికి పోయాడు. ఆ
యెహోవాకు ప్రార్థన చేసి
యెహోవా ఎవరికి ప్రార్థన చేస్తున్నాడు? తలుపు వేసుకుని నీ తండ్రికి రహస్యంగా
ప్రార్థన
ప్రార్థన చెయ్యము. ఏం చేయాలి? నీ తండ్రికి తలుపు వేసుకుని రహస్యంగా నీ తండ్రికి ప్రార్థన చేయి. ఎలీషా ఏం చేస్తున్నాడు? అదే చేస్తున్నాడు. ఆ
మంచం మీదకి ఎక్కి
మంచం మీదకి ఎక్కి ఎవరున్నారు? మంచం మీద ఎవరున్నారు?
బాలుడు
ఆ బాలుడున్నాడు, చనిపోయాడు. అలాగే మంచం మీద పని పెట్టారు.
బిడ్డ
పని పెట్టిన బిడ్డ మీదకి ఈయన పోయి ఆ తను
తన్ను చాచుకొని తన్ను చాచుకొని తన నోరు వాని నోటి మీదను,
ఆ తాని నోరు అతని నోరుకి పెట్టాడంట. ఆ కళ్ళు వాని కళ్ళ మీద పెట్టాడంట.
తన కండ్లు వాని కండ్ల మీదను, తన చేతులు వాని చేతుల మీదను ఉంచి బిడ్డ మీద పొడుగుగా పండుకొనగా ఆ బిడ్డ వంటికి బెట్ట పుట్టెను.
తన చేతులు వాని చేతుల మీద పెట్టాడంట. బిడ్డ మీద పొడువుగా పండుకున్నాడంట. ఆ బిడ్డ వంటికి ఆ వెట్టె పుట్టానంటే ఏమొచ్చిందంట?
వేడి పుట్టెను.
వేడి పుట్టింది, వేడి వచ్చింది. ఇప్పుడు చలి అయితే ఏం చేస్తారండి? దుప్పటి కప్పుకుంటారు. ఎందుకు కప్పుకుంటారు? వేడి, వేడి కావాలి, అవునా? అక్కడ ఎవరు ఏం చేశారు? ఎలీషా ఏం చేశాడంటే వేడి రావడానికే ఆ చిన్న బిడ్డ మీద పనుకున్నట్టుగా అప్పుడు హీట్ ఎక్కిన తర్వాత చెప్పునానా, తాను దిగి
ఎలీషా ఆ బాలుడు తాను దిగి ఇంటిలో ఇవతల నుండి అవతలకు ఒకసారి తిరిగి నడగి నడిచి మరలా మంచం మీదకి ఎక్కి వాని మీద పొడుగుగా పండుకొనగా బిడ్డ ఏడు మార్లు తుమ్మి కళ్ళు తెరిచెను.
ఆ ఆ ఆ ఆ ఏడు మార్లు తుమ్మాడంట. హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును.
ఏడు మార్లు తుమ్మి ఏం చేశాడంట?
కళ్ళు తెరిచెను.
కళ్ళు తెరిచినంటే ఏమైపోయింది అక్కడ? బ్రతికాడు. చనిపోయిన వ్యక్తి బ్రతికిన బ్రతికించాడు. ఎవరు?
ఎలీషా.
ఎలీషా. జాగ్రత్తగా వినాలా చెప్పే మాటలు, వింటే ఆన్సర్ వస్తుంది. నువ్వెక్కడో మేంటి పెడితే నీకు అర్థం కాదు. దేవుని సన్నిధికి వచ్చిన అందుకే మళ్ళీ యేసుక్రీస్తు ప్రభు చెప్తుంది, చాలా జాగ్రత్తగా నీవు మందిరానికి రావాలి అని. నీ ప్రవర్తన జాగ్రత్త చూసుకోమంటాడు. Yes or no? ఇంకొక మాట మీకు గుర్తు చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఇద్దరు వ్యక్తుల గురించి మీకు పరిచయం చేశాను. ఎవరండి మొట్టమొదటి వ్యక్తి?
ఏలియా,
ఏలియా. రెండో వ్యక్తి ఎలీషా.
ఎలీషా.
ఈ రెండు వ్యక్తులు బాగా గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి నేను అడుగుతాను. మళ్ళీ రెండవ రాజులు అక్కడే చూడండి, పదమూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో మనకు ఒక మాట కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా వినాలి. రెండవ రాజు.
కొందరు ఒక శవమును పాతిపెట్టుచు సైన్యమునకు భయపడి ఆ శవమును ఎలీషా యొక్క సమాధిలో ఉంచగా, దింపిన ఆ శవము ఎలీషా సాలెములకు తగిలినప్పుడు అది తిరిగి బ్రతికి కాళ్ళు మోపి నిలిచెను.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ.
ఎవరున్నారు ఇక్కడ?
ఎలీషా
ఎలీషా. ఏమైపోయాడు ఎలీషా?
చనిపోయాడు.
ఆయనే చనిపోయాడు. అక్కడ అంత ముందు ఎవరు చేశాడు? ఎలీషా బ్రతికించాడు. మరి ఆయన వృద్ధుడైపోయి ఆయన ఏమొచ్చి ఏమైపోయింది? ఆ యాత్ర ముగించేశాడు.
దేవుడిచ్చిన ఆయుష్ను, దేవుడిచ్చిన సమయమును, యాత్ర ముగించి ఆయన ఎక్కడ పెట్టారు? ఆయన కూడా సమాధిలో ఉంచారు. ఆ ఏలియను శవమును తగిలిన తిరిగి
సమాధిలో ఉంచగా దింపిన ఆ శవము
ఆ దింపిన శవమంట ఆ ఎలీషా శాలేమునకు తగిలిన
ఎలీషా శాల్యమునకు తగిలినప్పుడు శాల్యమునకు తగిలినప్పుడు అది తిరిగి బ్రతికి కాళ్ళు మోపి నిలిచెను.
అది తిరిగి బ్రతికి కాలు మోపి నిలిచెను.
నిలిచెను.
హల్లెలూయా. చప్పట్లు కొడదాం. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఏం చేశారంటే తగిలి వెంటనే ఏమైపోయింది? లేచి నిలిచిందంట.
నిలిచెను.
ఏం లేచింది? శవం. ఎవరికి తగిలింది?
ఎలీషా యొక్క
ఎలీషా యొక్క
శరీరం ఎముకలకు,
ఏం తగిలింది?
ఎలీషా యొక్క శరీరం.
తగిలినను వెంటనే చూసావా, బ్రతికున్నప్పుడు ఆయన తాకినప్పుడు బాగైంది, తిరిగి ప్రాణాలు వచ్చాయి. మరి సమాధిలో ఉన్నప్పటికీ కూడా శవము తగిలినప్పుడు ఆ లేచి నిలబడ్డారట. ఎంత గొప్పవారండి, ఎంత గొప్ప విశ్వాసం. ఏంటండి, సమాధికి తగిలితేనే శవాలు లేచి నిలబడుతున్నాయా? ఎంత ఆశ్చర్యం. అలాంటి భక్తి పరులు అయి ఉన్నారు మన పితరులు. అలా చూసుకుంటే యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచిన బిడ్డలు, నమ్మకమైన బిడ్డలు, యథార్థంగా జీవించిన వ్యక్తులు, అబోధుల స్థిరంగా నిలబడిన వ్యక్తులు. ఈ మాటలకు లోకానికి ఈ లోక స్నేహం మంచిది కాదు. ఏమంటున్నాడు? ఈ లోకానికి
లోక స్నేహం దేవునికి వైరం, వైరం అని
లోక స్నేహము దేవునికి వైరమని నీవెరగవా? నీకు తెలియదా? తెలియకపోతే తెలుసుకున్న దగ్గరికి రా, నేను నేర్పిస్తాను. ఎంత గొప్ప వ్యక్తి. ఎంత ఎంతమందిని పరిచయం చేశానండి?
ఇద్దరు.
ఇద్దరికి. మరొక వ్యక్తి గురించి మీకు పరిచయం చేయబోతున్నాను, చూద్దాం చూడండి. లూకా సువార్త కొత్త గ్రంథానికి రండి, ఎనిమిదో అధ్యాయం యాభై రెండో వచనం, యాభై ఆరో వచనం చూద్దాం చూడండి. ఇక్కడ ఒక వ్యక్తి మనకు కనిపిస్తూ ఉన్నాడు.
ఆమె చనిపోయినని వారు ఎరిగి
ఆమె చనిపోయినని ఎరిగి
ఆయనను అపహసించిరి.
ఆయనను అపహసించిరి, తిట్టారంట. ఎవరంట? ఎవరిని తిట్టారు?
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు ప్రభుని తిట్టారు.
తిట్టారు.
ఆ అయితే ఆయన ఆమె చెయ్యి పట్టుకొని చిన్నదాన లెమ్మని చెప్పగా
అయితే ఆయన ఆమె చెయ్యి పట్టుకొని చిన్నదానా లెమ్మని చెప్పగా ఆమె ప్రాణము తిరిగి వచ్చెను.
ఆమె ప్రాణము తిరిగి వచ్చెను గనక వెంటనే ఏమంట?
వచ్చెను గనుక వెంటనే ఆమె లేచెను. ఆమె లేచెను.
ఆమె లేచింది. హల్లెలూయా. చప్పట్లు కొట్టు.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. వెంటనే చూడండి, వెంటనే లేచారు. ఎవరు వీళ్ళంతా? విశ్వాసముతో, విశ్వాసము కలిగి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వెళ్ళి అధికారి, ప్రభువా నీవు రా, ప్రభువా నీవు వస్తే నా బిడ్డ బ్రతుకుతుంది. ఏముంది ఆయనలో? విశ్వాసం. విశ్వాసం. నువ్వు వస్తే చాలు ప్రభువా. అరే చనిపోయింది లేరా, వదిలిపెట్టరా, ఆయన ఎందుకు బోధకుని ఇబ్బంది పెడుతున్నావు, చనిపోయింది, నువ్వు వచ్చేసే అని పిలిచినా కూడా లేదు లేదు ప్రభువా నీవు వస్తే నా కూతురు బతుకుతుంది. ఎవరండి అంత విశ్వాసం? అలాగే వచ్చాడు ఆయన. వచ్చిన తర్వాత మరొకసారి చదువునానా.
అయితే ఆయన ఆమె చెయ్యి పట్టుకుని ఆయన చిన్నదానా లెమ్మని చెప్పగా చెప్పగా ఆమె ప్రాణము తిరిగి వచ్చెను.
అయితే ఆయన చెయ్యి పట్టుకొని చిన్నదానా లెమ్మని చెప్పగా ఆమె ప్రాణము తిరిగి వచ్చెను. చూసావా? నోటి నుండి పలికే ప్రతి మాట అంట జరుగునుగాక. ఆమేన్.
ఆమేన్.
యేసుక్రీస్తు ప్రభు పలికాడో లేదో తిరిగి ప్రాణం వచ్చిందంట. చూసావా? తన తండ్రి తన కొడుకుకి నాకిన్నా ఎక్కువగా నాకిన్నా ఎక్కువగా బ్రతకాలి, మంచి పేరు తెచ్చుకోవాలి అని తండ్రి ఆశపడుతూ ఉంటాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు కూడా శిష్యులకు నేర్పించాడు. ఆ మాటలు విన్నారు కాబట్టి, ఆ వాక్యాన్ని హృదయంలో ఉంచుకున్నారు కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఎలా అయితే పలికినప్పుడు ఆ ప్రాణాలు తిరిగి వచ్చాయో, అలాగే శిష్యులు కూడా అలాగే చెప్పినప్పటికీ, అలాగే ఎలీషా ప్రార్థన చేసినప్పుడు, అలాగే యెషయా ఏలియా ఎలీషా ఏలియా ఎలీషా చేసినప్పుడు కూడా బ్రతికారండి, బ్రతికారు.
ఏలియా.
ఇక్కడ యేసు ప్రభు కూడా తిరిగి ప్రాణం వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నామండి. ఎంతమంది అయినా ముగ్గురు వ్యక్తులు పరిచయం చేశారు. నాలుగో వ్యక్తి దగ్గరికి వెళ్దాం.
అక్కడ ఇంకొక మాట యేసుక్రీస్తు ప్రభు గురించి రాయబడి ఉంటుంది. లూకా సువార్త ఏడు పద్నాలుగు పదహైదు వచనం చూడనా. మరొకసారి యేసు ప్రభు గురించి దగ్గరికి, యేసు దగ్గరికి వెళ్దాం.
ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చోండి మాటలాడసాగాను.
ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాటలాడు సాగినట, మాట్లాడి సాగాడట. చప్పట్లు కొట్టరే. యేసు ఆ చిన్నవాణిని బ్రతికించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ చిన్నదాన అక్కడ అమ్మాయిని లేపాడు, ఇక్కడ అబ్బాయిని లేపినట్టుగా చూస్తూ ఉన్నాం. ఇక్కడ మరి మరొక యేసుక్రీస్తు ప్రభు మరొక అద్భుతాలు చేశాడు. అక్కడికి కూడా వెళ్దాం మనం. పదహైదవ వచనం చదువునా.
ఆ చనిపోయిన వాడు లేచి కూర్చొని మాట్లాడసాగాను.
యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభై నాలుగు నలభై మూడు నలభై నాలుగు వచనాలు మనం చూసుకున్నాం. యేసుక్రీస్తు ప్రభు అక్కడ చేసిన అద్భుతం మరొక అద్భుతము చూద్దాం.
ఆయన అలాగు చెప్పి
ఆయన అలాగ చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పాడంట, గట్టిగా చెప్పాడంట.
లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు
చనిపోయిన వాడు
కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను.
కాళ్ళు చేతులు ప్రేత వస్త్రముతోనూ కట్టబడిన వాడై వెలపలికి వచ్చెను. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఏం చుట్టారంట ఆయనకి లాజరుకి?
ప్రేత వస్త్రములు.
ప్రేత వస్త్రం అంటే గుడ్డ, తెల్ల గుడ్డతో చుట్టడం. లాజరు ఎవరు తమ్ముడు అక్కడ?
మార్త మరియ.
మార్తా మరియా సహోదరులైన ఆది లాజరు వాళ్ళ తమ్ముడు. అవునా? అవునా? వాళ్ళతో చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు. మరొకసారి చదువునా నా మాట.
ఆయన అలాగ చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను.
ఆ హల్లెలూయా. వెలుపలికి వచ్చాను.
వచ్చెను.
పిలిచిన వెంటనే ప్రాణం వచ్చింది, లాజరు లేచి వచ్చాడు. వాళ్ళ అక్క చెల్లెళ్ళు నాలుగు రోజులైంది ప్రభువా, వాసన పెట్టుంటుంది ప్రభువా, వద్దు ప్రభువా అని సందేహిస్తూ ఉంటారు. మీరు ఊరికనే ఉండండి అని చెప్పినట్టుగా మనం క్రీస్తును చూస్తూ ఉన్నాం. మన ప్రభు అయిన అక్కడ ఏ గ్రామస్తుల అంటే బెతానియా గ్రామస్తుడైన మరియు మార్త. ఏ గ్రామం అది? బెతానియా గ్రామస్తురాలు. మనకి ఎలా ఉందో ఇప్పుడు రాయదుర్గము, అలా ఒక ప్రాంతం అది. ఏదది?
బెతానియా.
బెతానియగా గ్రామస్తుడైన మరియా, మార్త సహోదరుడైన లాజరు గురించి మనం విన్నాం. మరొక వ్యక్తికి మీకు పరిచయం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఇక్కడ ముగ్గురు వ్యక్తుల గురించి మీకు తెలియజేశాను. నాలుగో వ్యక్తి దగ్గరికి వెళ్దాం, చూద్దాం. చూడండి, అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము నలభై నలభై ఒకటో వచనంలో మనకు ఒక మాట కనిపిస్తుంది. చూద్దాం చూడండి.
పేతురు అందరిని వెలుపలికి పంపి
పేతురు అందరినీ వెలపలికి పంపించి మోకాళ్ళు నూరి ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబిత లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూసి లేచి కూర్చుండును.
మోకాళ్ళూని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చొనెను.
హల్లెలూయా. తిరిగిని వెంటనే ఏం చేసేదంట? తిరిగి ప్రాణం వచ్చింది. ఎవరు చేశారు అక్కడ అద్భుతము? పేతురు. పేతురు చేశాడు. మరొకసారి చదువునన్నా.
పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళూని ప్రార్థన చేసి.
ప్రార్థన అంత ప్రాముఖ్యమైనదా? ఎస్, అంత విశ్వాస ప్రార్థన దేవుడు వింటాడు. చనిపోయిన వారు సైతం లేస్తూ ఉన్నారంటే ఎంత భక్తిగా, ఎంత విశ్వాస కలిగిన ప్రార్థన చేస్తూ ఉన్నారు చూడండి. మరి మీరు క్రైస్తవులై ఉన్నారు, మీరు ఎలాంటి భక్తితో ప్రార్థన చేస్తూ ఉన్నారు, మీరు ఎలాంటి రోగాలతో బాధపడుతూ ఉన్నారు, మరి మీ రోగాలు పోలేదే. అలాంటి భక్తి ఉందా? అలాంటి విశ్వాసం కలిగి మనం జీవించే వ్యక్తులై ఉండాలి. మనం ఈ పితరులు వీళ్ళ గురించి మనం వినాలి, మన కోసమే వాక్యం. అలాంటి విశ్వాసం కలిగిన వాళ్ళ వ్యక్తులు ఉన్నారు. మనమును అలాంటి ప్రార్థన మనము నేర్చుకోవాలి, అలాంటి విశ్వాసము పురుగొలుపుకోవాలి. అలాంటి ప్రార్థన, అలాంటి భక్తి, అలాంటి విశ్వాసం, అలాంటి నిరీక్షణ అన్నిటిని కూడా మనం నేర్చుకొని ఒకరికొకరు పురుకొల్పుకునే వ్యక్తులై ఉండాలి. ఓహో, మన పితరులు అలాంటి ఉన్నారు, మనమును అలాంటి భక్తి, అలాంటి విశ్వాసం కలిగి ఉండాలి. మీ అందరి కొరకేనండి వాక్యం ఉంచింది. ఆయన కొంత అచ్చట కొంత ఇచ్చట నా మనసును ఉంచెను. ఆ మనిషిని పరిశీలించే వ్యక్తులై ఉండాలి. అప్పుడే మనకు అర్థమవుతుంది. మెదడుకు పొదును పెట్టే వ్యక్తులై ఉండాలి. అలా ఉన్నాయా లేదా లేఖనాలు మేము పరిశీలించే వ్యక్తి అయి ఉండాలి. అప్పుడే ఆయన ఇష్టం, ఆయనకి ఇష్టమైన వాడుగా ఉంటే ఖచ్చితంగా నీ జీవితంలో కూడా దేవుడు గొప్ప మేలులు చేసే వ్యక్తి అయి ఉన్నాడు.
ఆమేన్.
దొరికి చిన్నవాడ పేతురు ఆ దొరక చనిపోగా, ఏమంట అక్కడ? దొరక చనిపోగా పేతురు పేతురు ప్రార్థన చదువున ప్రార్థన ఆమెను తిరిగి బ్రతికించెను. ఆ చిన్నదాన్ని తిరిగి బ్రతికించినట్టుగా చూస్తూ ఉన్నాం.
బ్రతికించెను.
మరొక వ్యక్తి గురించి మనం చూసుకుందాం, చూడం చూద్దాం. అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయం తొమ్మిది పన్నెండవ వచనం, తొమ్మిదో వచనం.
అప్పుడు ఐతూకు అనే ఒక
అప్పుడు ఆ యవ్వనస్తుడు కిటికీలో కూర్చుండి
యవనస్తుడు కిటి కిటికీలో కూర్చోండి గాఢ నిద్రపోయి
గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగిస్తుండగా, వాక్యము చెప్పుచుండగా పౌలు గారు నిద్రాభారం వలన తూగెను.
పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా నిద్ర భారము వలన జోగి మూడవ అంతస్తు నుండి
మూడో అంతస్తు నుండి కింద పడి చనిపోయిన వాడై ఎత్తబడెను.
క్రింద పడి చనిపోయిన వాడై ఎత్తబడెను.
హల్లెలూయా. ఎక్కడున్నాడంట?
మూడో అంతస్తు నుంచి కింద పడ్డాడు
మూడంతస్తులు మూడంతస్తులు గదిలో వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాడు. ఎవరు?
పౌలు గారు.
పౌలు గారు. మరి ఈ అబ్బాయి ఎవరు? యవనస్తుడు
ఐతు
ఐతు ఐతు యవనస్తుడు.
ఐతు
అపోస్తులైన పౌలు బోధించేటప్పుడు, వాక్యాన్ని చెప్పేటప్పుడు శ్రద్ధగా వింటూ వినేది పోయి ఏం చేశాడు? నిద్రలోకి పోయాడు, తూగాడు. తూగినప్పుడు ఎక్కడికి పోయాడు?
మూడో అంతస్తు నుంచి కింద పడ్డాడు.
మూడంతస్తుల కింద పడి చనిపోయాడు. ఆ
అంతటా పౌలు కిందికి వెళ్ళి
అంతట పౌలు కిందికి వెళ్ళాడంట. పడినప్పుడు ఏమైపోయింది? ప్రాణం పోయినప్పుడు కిందికి మూడంతస్తుల నుండి కిందికి వెళ్ళిపోయాడు. ఓకే, అతని మీద పడి కౌగిలించుకొని, మీరు తొందరపడకండి, మీరు ఏడవద్దండి, మీరు చింతపడవద్దండి, వ్యసన పడవద్దండి అన్నట్టుగా అక్కడ పౌలు గారు చెప్తూ ఉన్నాడు.
అతని మీద పడి కౌగలించుకొని, మీరు తొందరపడకుడి, అతని ప్రాణం అతనిలో ఉన్నదని అతనిలో ఉన్నదని వారితో చెప్పెను.
అతని ప్రాణము అతనిలో ఉన్నదని వారితో చెప్పాను. హల్లెలూయా. కిందికి మూడంతస్తుల నుండి కిందికి పడినప్పటికీ కూడా ఆయన ప్రాణం ఎక్కడికి పోలేదు. నేను ప్రార్థన చేస్తాను, దేవుడు తిరిగి బ్రతికిస్తాడనే అక్కడ ఒక భరోసా ఇస్తూ ఉన్నాడు పౌలు గారు. అప్పుడు ఆయన్ని బ్రతికించినట్టుగా చూస్తూ ఉన్నాం లేఖనాలు. మరి ఎంతమంది గురించి మీరు విన్నారు ఇప్పుడు? మొట్టమొదటి వాళ్ళు ఎవరంట?
ఏలియా.
సరోపాతు విధవరాలు కుమారుడు చనిపోగా ఏలియా ప్రార్థన చేసినప్పుడు చిన్నవాణ్ణి బ్రతికించెను. మొదటి మాట.
ఎలీషా.
మెనాయిరాలైన కుమారుడైన చనిపోగా ఎలీషా దేవునికి ప్రార్థన చేసినప్పుడు వారిని బ్రతికించెను. ఎలీషా శవముకు తగిలిన తిరిగి బ్రతికిన మనుష్యుడు. యాయూరు కుమార్తె చనిపోగా యేసు ఆ చిన్నదాన్ని ముట్టి బ్రతికించెను. నయోనును ఊరికి చెందిన విధవరాలు ఎక్రయ కుమారుడు చనిపోగా యేసు ఆ చిన్నవానిని బ్రతికించెను. బెతానియా గ్రామస్తుడైన మరియా మార్తా సహోదరుడైన లాజరుని చనిపోగా యేసు తిరిగి బ్రతికించెను. దొరక చనిపోగా పేతురు ప్రార్థించిన ఆమెను తిరిగి బ్రతికించెను. హైతోకు అను ఒక యవనస్తుడు చనిపోగా అపోస్తుడైన పౌలు అతనిని బ్రతికించెను. ఎంతమంది గురించి విన్నారండి? ఎంతమంది? నలుగురు వ్యక్తుల గురించి మీరు విన్నారు ఈరోజు. మృతి చెందగా తిరిగి బ్రతికించబడిన వారు. ఈ అంశాన్ని బట్టి ఈరోజు వాక్యాన్ని మీరు విన్నారు. మరి మీలో మన పితరులు చూసుకుంటే ఇలాంటి విశ్వాస కలిగిన ప్రార్థన చేసినప్పుడు చనిపోయిన వారిని సైతం లేవలెత్తిన దేవుడు. మరి నీ ప్రార్థన కూడా ఖచ్చితంగా వింటాడు. విశ్వాస కలిగిన ప్రార్థన చేయండి. మీ కష్టాలు కావచ్చు, మీ బాధలు కావచ్చు, మీ కన్నీరు కావచ్చు, మీరు దుఃఖం కావచ్చు, ఇంట్లో సమస్యలు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఏది ఏమైనా ఆయన దగ్గర ప్రార్థన చేసే వ్యక్తులై ఉండాలి. అప్పుడు నీవు ఆకాశ వాక్యాన్ని తెరిచి పట్టజలంత విస్తారమైన దీవెనలు, ఎవరికి రావాల్సిన ఆశలు, రావాల్సిన దీవెనలు, రావాల్సిన ప్రసన్నత యేసు క్రీస్తు నామములో ఆయన విడుదల చేసేవాడై ఉన్నాడు. సహోదరి సహోదరుడా, మీ కుటుంబాలన్నీ స్థిరపడినట్లు కృప చూపేవాడై ఉన్నాడు. మీ కుటుంబాలన్నీ కూడా సమస్యలన్నీ వెళ్ళగొట్టేవాడై ఉన్నాడు. ఇటు వాక్యాన్ని దేవుడు వాక్యాన్ని దీవించి బలపరచును గాక. ఆమేన్.